హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. దేశమంతా కూడా షాక్ అయ్యే విధంగా పెన్షనర్లు ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగ పెన్షనర్ల వ్యతిరేకతను విడనాడాలని చెప్పి ఎనిమిదవ వేతన సంఘాన్ని కూడా వెంటనే అమలు చేయాలని, వైద్య సౌకర్యాల్లో కోత విధింపులు నిరసిస్తూ ఆరోగ్య పథకాలను మెరుగుపరచాలని, తదితర పెండింగ్లో ఉన్న డిమాండ్లన్నింటినీ కూడా పరిష్కరించాలని కోరుతూ సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన దేశవ్యాప్తంగా పెన్షనర్లు రాష్ట్ర స్థాయి ధర్నాలు అయితే నిర్వహించాలని National Coordination Committee of Pensioners Association అయితే పిలుపునిచ్చిందండి. హైదరాబాద్ కోటి ఉమెన్స్ కాలేజ్ ఎదురుగా ఉన్నటువంటి నిర్మాణ్ భవన్, ఇదే విధంగా కేంద్రీయ సదన్ సుల్తాన్ బజార్ వద్ద ఉదయం బుధవారం ఉదయం పది గంటల నుంచి కూడా జరిగేటువంటి ధర్నాలో కేంద్ర ప్రభుత్వం పెన్షనర్లతో ఈ విధంగా పాటు బిఎస్ఎన్ఎల్ తదితర రిటైర్డ్ ఉద్యోగులు ఈ యొక్క సమా అంటే ఈ యొక్క ధర్నాలు అయితే పాల్గొంటూ చోప్రా నాయకులు ఈ విధంగా ఎన్ సోమయ్య అయితే తెలిపారండి. ఇక విశాఖపట్నం జీవీఎంసీ ఆఫీస్ ఎదురుగా గాంధీ విగ్రహం వద్ద ఉదయం తొమ్మిది గంటల నుంచి జరిగేటువంటి భారీ ధర్నాలో రైల్వే, డిఫెన్స్ తదితర కేంద్ర పెన్షన్లు కూడా పాల్గొంటారని చెప్పి పెన్షన్ల నాయకులు చంద్రశేఖరరావు అయితే పేర్కొన్నారండి. ఇక మొత్తానికి కోవిడ్ సమయంలో నిలిపివేసినటువంటి పద్దెనిమిది నెలల డిఏ డిఆర్ బకాయిలను కూడా విడుదల చేయాలని, రైల్వేలో సీనియర్ సిటిజన్లకి రాయితీని మళ్ళీ కూడా పునరుద్ధరించాలని, ప్రతి ఐదేళ్లకి ఐదు శాతం పెన్షన్ పెంచాలని, ఫిక్స్డ్ మెడికల్ అలవెన్స్ పెంచాలని, పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ వేసిన సిఫార్సులను అమలు చేయాలని ఇక ఎస్సీసీపీఏ నాయకులు పాలకుర్తి కృష్ణమూర్తి డిమాండ్ చేశారు. ఇక బిఎస్ఎన్ఎల్ రిటైర్డ్ ఉద్యోగులు ఒకటి ఒకటి రెండు వేల పదిహేడు నుంచి పదహైదు శాతం ఫిట్మెంట్ ఇవ్వాలని, బ్యాంకు పెన్షనర్లకు పెన్షన్ అప్డేట్ చేయాలని ఏబి ఏఐబిడిపిఏ కార్యదర్శి రామచంద్రుడు అయితే కోరారండి. ఇక పన్నెండు సంవత్సరాలకే పెన్షన్ కమిటెడ్ రిటైర్మెంట్ ముందు పన్నెండు సంవత్సరాల పన్నెండు నెలల సర్వీసు పూర్తి చేసినటువంటి ఉద్యోగులందరికీ కూడా నేషనల్ ఇంక్రిమెంట్ మంజూరు చేసి సుప్రీంకోర్టు తీర్పును నిజస్ఫూర్తితో అమలు చేయాలని, ఇక నేషనల్ లిటిగేషన్ పాలసీని రూపొందించాలని, పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని నేషనల్ అదేవిధంగా సిసి జీఓఓ జాతీయ చైర్మన్ మోహన్ విజ్ఞప్తి చేశారండి. ఉద్యోగ పెన్షన్ల న్యాయబద్ధమైనటువంటి కోరికలన్నింటినీ పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో తిరస్కరించినందున, కోర్టు తీర్పులను ఖాతరు చేయనందున, పార్లమెంటు స్టాండింగ్ కమిటీ సిఫార్సులను కూడా అంగీకరించనందున ఆందోళన కార్యక్రమాలు దశల వారీగా ఐక్యంగా తీవ్రం చేస్తామని అయితే ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా హెచ్చరించడం అయితే జరిగిందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి Latest update. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించి వారి సమస్యలు హైకోర్టులో తీర్పులు, సుప్రీంకోర్టులో తీర్పులు వచ్చినప్పటికీ కూడా ప్రభుత్వాలు పట్టించుకోవటం లేదని, ఈ విధంగా పెన్షనర్లు ఇలాంటి ధర్నా చేయాలని చెప్పి ఇంకా ధర్నాలను ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించడం అయితే జరిగిందండి. ఈ విధంగా సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు పెన్షనర్లు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.